మన ప్రియమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు. మరి ప్రత్యేకించి quizzes రాస్తున్న మీకు శుభాభివందనములు. మరి ఈరోజు వీక్లీ quiz విన్నర్ని అనౌన్స్ చేస్తున్నాము. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు. The bible quiz website ద్వారా నిర్వహించబడుతున్న quizzes ని బట్టి స్తోత్రములు ప్రభువా. quizzes రాస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, మీ మేలులతో నింపండి ప్రభువా. ఇంకను అనేకమైన quizzes రాస్తూ మీ ఆత్మీయ మేలులు పొందుకొనుటకు సహాయం దయచేయండి. వీక్లీ quiz విన్నర్ని అనౌన్స్ చేయబోచుండగా సహాయం దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ఇప్పుడు మనం విన్నర్ని అనౌన్స్ చేసుకుందాం. కంగ్రాచులేషన్స్ టు పరిమళ గారు. దయచేసి bible quiz టీమ్ వారిని కాంటాక్ట్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే రాబోయే quizzes లో కూడా మీరు ఇదే విధముగా పాల్గొనాలి అని ఆశిస్తున్నాము. Thank you. అందరికీ ప్రైజ్ the lord.